కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ ఏరియా పరిధిలోని కోట్లు విలువ చేసే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ భూములను తప్పుడు పత్రాలు సృష్టించి అన్యాక్రాంతం చేయడం జరిగిందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ఆరోపించారు. గత ప్రభుత్వపు రాజకీయ నాయకుల కనుసన్నల్లో తప్పుడు పత్రాలను సృష్టించడం జరిగిందని కాకినాడ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెవెన్యూ రిజిస్టర్ కార్యాలయాలలో తప్పుడు సర్వే నెంబర్లతో భూములను రిజిస్ట్రేషన్ చేయించి మరలా ఆ దస్తావేజులను దర్జాగా బయటకు తీసుకొచ్చి ప్రజలకు అంటకట్టడానికి ప్రయత్నాలు చేస్తున్నారన్నారు. చీడీల పొరలో గల సర్వే నెంబర్ 112, 182, 199/5/1లో సుమారు 50 ఎకరాల భూమిని కాకినాడ ఆర్డీఓ అమ్మిరాజు, గంటి గన్నయ్య, ఎం సత్యనారాయణ, పోలిశెట్టి వెంకటరమణకు నిరభ్యంతర పత్రము ఇచ్చినట్లుగా తప్పుడు దస్తావేజులు సృష్టించి చీడల పొరలోని ప్రభుత్వానికి చెందిన పోరంబోకు జిరాయితీ భూములను చూపించి బయట వ్యక్తులకు అమ్మడానికి ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. 2004లో సుమారు 79 ఎకరాల భూములకు ఇతర వ్యక్తులకు చెందిందని దస్తావేజు సృష్టించారని, ఒకే స్థలానికి విడివిడిగా రెండు దస్తావేజులు సృష్టించారని దీనిపై విచారణ చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ సిటీ అధ్యక్షుడు Mallipudi Veeru, market committee chairman Bachu Sekhar, మాజీ కార్పొరేటర్ ఓమి బాలాజీ, టీడీపీ నాయకులు తుమ్మల రమేష్, గదుల సాయిబాబా తదితరులు పాల్గొన్నారు.
మంచి ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది, చెప్పిన పని చేస్తుందని మంచి ప్రభుత్వాన్ని అందరూ సంతోషంగా ఆనందంగా ఉన్నారు. అయితే అందరూ సంతోషంగా ఆనందంగా ఉన్నారు. ఈలోగా ఒక విషయం మీకు గుర్తు తీసుకురావాల్సి వస్తుంది. గతంలో కూడా మీతో మాట్లాడడం, మీరు కూడా ఆ రోజు సహకరించారు. మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఆ రోజు వైసీపీ ప్రభుత్వ అధికారులు ఉన్నప్పుడు ఈ కాకినాడ నగరంలో ప్రభుత్వ భూములకి తప్పుడు పత్రాలు సృష్టించి ఆ భూములను అమ్మడానికి ప్రయత్నాలు చేశారు. అలాంటివన్నీ కూడా ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అవన్నీ కూడా బయట పెట్టి ఆఫ్ చేయడం జరిగింది. ఆ భూములు అమ్మడానికి ప్రయత్నాలు చేసినప్పుడు కూడా రిజిస్టర్ గారికి, అదేవిధంగా అప్పుడున్న కలెక్టర్ గారికి కంప్లైంట్ పెట్టి ఆఫ్ చేయడం కూడా జరిగింది. ఏదైతే పోర్టు భూములు కానీ, చీడిపోరు భూములు కానీ అదేవిధంగా ఆఫ్ చేయడం జరిగింది. మళ్ళీ మా ప్రభుత్వం వచ్చింది. ఈరోజు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు అదే డాక్యుమెంట్స్ మళ్ళీ కొత్తగా రిజిస్ట్రేషన్ చేయించి తప్పుడు ధృవపత్రాలు సృష్టించి ఈరోజు అమ్మకాలు పెడుతున్నారండి మా ప్రభుత్వంలో. చూడండి, వైసీపీ
మనం పెడతలేదు, వాళ్ళు పెడుతున్నారని. వాళ్ళు పెడుతున్నారు అమ్మకం.
ప్రభుత్వంలో ఆ రోజు ఇవే భూములు పత్రాలు సృష్టించి అమ్ముతుంటే ఆఫ్ చేసాం ఆ రోజున. మళ్ళీ అదే పత్రాలు డబల్ డాక్యుమెంట్స్ సృష్టించి ఈరోజు అదే వ్యక్తులు మళ్ళీ ఈరోజు ఆ పత్రాలన్నీ పట్టుకుని అమ్మకాలు పెడుతున్నారండి అదే భూములు ఈ రోజున.
ఈరోజు ఉదాహరణ మీకు చెప్పాలి, మీకు కూడా ఇస్తాం డీటెయిల్స్ అన్నీ కూడా. ఎక్కడ పోర్టు భూముల్లో సర్వే నెంబర్తో సహా 79 ఎకరాలు ఆ రోజు ఇదే భూమిని ప్రైవేట్ భూమిగా చూపిస్తే ఆ రోజు అడ్డుకున్నాం ఆ రోజున.
Phone silent.
అదేవిధంగా చీడీల పోర్లో కూడా తప్పుడు పత్రాలు సృష్టిస్తే దాన్ని కూడా అడ్డుకున్నాం. దీంట్లో వివరాలన్నీ మీకు ఉన్నాయి. అదే ఈ రోజున అమ్మకాలు పెట్టి ఈరోజు ప్రభుత్వాన్ని మోసం చేయడానికి, ప్రజలను మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ కూడా కలెక్టర్ గారి దృష్టిలో పెట్టాం. ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేసి ఇవన్నీ రద్దు చేసి ఏదైతే ఆ భూములు ఉన్నాయో ఆ భూములన్నీ కూడా ప్రజల అవసరాలకి ఏదైతే ఇళ్ల స్థలాలకు ఉన్నాయో దానికి కేటాయించేలా చూడమని కూడా చెప్పడం జరిగింది. ఉదాహరణ మీకు చూపిస్తాను చూడండి. చీడీల పోర్లో ఆ రోజున కౌన్సిల్ సిఆర్ కూడా చేస్తాం. సుమారు 20 ఎకరాలు ఉందండి అక్కడ. 20 ఎకరాలు కూడా ఎవరెవరికి ఇవ్వాలి ఆ విధంగా పేర్లతో సహా మీకు ఇందులో ఉన్నాయన్నీ కూడా. అందులో బీసీకో భవనం కట్టాలి, బీసీలు అందరికీ కూడా 500 గజాలు ఇవ్వాలి, 1000 గజాలు ఇవ్వాలి, ఏ డిపార్ట్మెంట్కి ఎంత ఇవ్వాలని 20 ఎకరాలు కౌన్సిల్ సిఆర్ కూడా చేసి ఆ రోజు ప్రభుత్వానికి నివేదించాం. అలాంటిది ఈరోజు ప్రైవేట్ వ్యక్తి ఒక వ్యక్తి నా భూమి అని చెప్పి పత్రాలు పెట్టుకుని తిరుగుతున్నాడండి. అంటే ఎంత దారుణంగా ఉందో చూడండి, ఈరోజు ఎంత దారుణంగా ఉందో చూడండి. ఇంకా మా ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా ఈరోజు వైసీపీ నాయకులు వెనకుండి నడిపిస్తున్నారు, దానికి సహకరిస్తున్న వాళ్ళు మా వాళ్ళు కూడా ఉండుండాలని నేను భావిస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. లేకపోతే అంత ధైర్యం ఎక్కడ ఉంటుందండి వాళ్ళకి? అంత ధైర్యం ఎక్కడ ఉంటుందంటున్నా నేను. తప్పుడు దుర్పత్రాలు సృష్టించి ఈరోజు అమ్మకాలు పెడుతున్నారంటే, కోట్ల రూపాయలు విలువ చేసే భూములు అమ్మకాలు పెడుతున్నారంటే వెనకాల మా వాళ్ళు కూడా ఎవరు ఉంటారని కూడా నేను భావిస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.